Hello friends, welcome back to my channel. అమూల్యని బలవంతంగా తీసుకెళ్తున్న విశ్వాకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నర్మదా ప్రేమ. అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అమూల్యని ఎలాగైనా విశ్వ దగ్గరికి తీసుకెళ్ళాలి అని భాగ్యం వల్లి ఇద్దరు ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇదిగో అమ్మడు, ఆ బండోడు బయటే ఉన్నాడు, మనం అమూల్యని తీసుకెళ్దాం అని అంటుంది. ఎలాగమ్మా, ఎలా తీసుకెళ్తాం, ఎవరైనా చూస్తే మనల్ని చంపేస్తారు అని వల్లి అంటుంది. ఇక భాగ్యం అయితే ఎవరు చూడకుండా కరెంటు కట్ చేసి మనం అమూల్యని తీసుకెళ్దాం అని అనగానే, అలాగే ముందు కరెంట్ తీసేద్దాం పద అని వల్లి భాగ్యం మెయిన్ దగ్గరికి వెళ్ళి పవర్ కట్ చేస్తారు. ఇక వల్లి అయితే అమూల్య దగ్గరికి వెళ్తుంది. అమూల్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమూల్య, నువ్వేం భయపడకు, నిన్ను తీసుకెళ్లడం కోసమే కరెంట్ తీసేశాం, పద వెళ్దాం అని అనగానే ఇక అమూల్య నాకు భయంగా ఉందొదినా అని అంటుంది. అమూల్య, నువ్వేమన్నా ఆ విశ్వగారితో వెళ్ళిపోతున్నావా ఏంటి? కాసేపు మాట్లాడి ఆ విశ్వాకి అర్థమయ్యేటట్టు చెప్పి వచ్చేద్దువు కానీ రా అమూల్య అని వల్లి బలవంతం చేయడంతో ఇక అమూల్య పదవదిన అని వల్లితో పాటే వస్తూ ఉంటుంది. ఇక బయటికి వస్తూ ఉంటే ఇంతలోనే ప్రేమకి మెలకువ వస్తుంది. ఇక ధీరజ్తో, రే లేవరా, ఎలా పడుకుంటున్నావురా అని అంటూ ఉంటే ఏంటే నీ గోలా అని ధీరజ్ అంటాడు. రే ధీరజ్, పవర్ పోయిందిరా, దోమలు కుట్టి కుట్టి చంపుతున్నాయి అని అంటూ ఉంటే, ఏయ్ పవర్ కట్ అయి ఉంటుంది, కాసేపు అయ్యాక వస్తుందిలే అని అంటూ ఉంటాడు. ఇక ప్రేమ కిటికీలో నుండి వీధి వైపు చూసేసరికే వీధిలో లైట్స్ వెలుగుంటాయి. అది చూసి, రే ధీరజ్, బయట కరెంట్ ఉందిరా, ఇది పవర్ కట్ కాదు, మన ఇంట్లోనే మెయిన్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, పదరా వెళ్ళి చూద్దాం, దోమలు కుట్టి కుట్టి చంపేస్తున్నాయి అని అంటూ ఉంటే ఇక ధీరజ్, ఏంటే ఆ దోమలు నిన్ను కుట్టడం కాదు, నువ్వు నన్ను కుడుతున్నావేంటి అని అంటూ ఉంటాడు. రేయ్ వస్తావా రావా అని బెదిరించడంతో రాక చస్తానా పద అని ధీరజ్ ప్రేమ ఇద్దరు మెయిన్ దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూసిన వల్లి భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మ అదిగో ప్రేమ ధీరజ్ ఇటువైపే వస్తున్నారు, బహుశా కరెంటు పోయినందుకు మెయిన్ దగ్గరికి వస్తున్నారేమో, ఇప్పుడేం చేద్దాం అని కంగారు పడుతూ ఉంటుంది. నువ్వు భయపడకమ్మడు, మనం వాళ్ళకి కనిపించకుండా దాక్కుందాం అని గోడచాటుకి దాక్కుంటూ ఉంటారు. ధీరజ్ మెయిన్ దగ్గర రిపేర్ చేస్తూ ఉంటే ప్రేమ బ్యాటరీ కొడుతూ ఉంటుంది. అప్పుడే ప్రేమకి అటు గోడ దగ్గర ఎవరో ఉన్నట్లు అనిపించడంతో బ్యాటరీ అటు ఇటు తిప్పుతూ ఉంటుంది. అది చూసిన ధీరజ్, ఏయ్ ఎక్కడ పెడుతున్నావు, లైట్ ఇక్కడ పెట్టు అని అనగానే సరేరా అని ప్రేమ అంటుంది. ప్రేమ ధీరజ్ అక్కడ పని అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళిపోతారు. ఇక వల్లి, భాగ్యం, అమూల్య అందరూ చాలా రిలాక్స్ అయిపోతారు. ఇదిగో అమూల్య, ఇప్పుడు ప్రేమ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, నువ్వు విశ్వతో మాట్లాడి వెంటనే వచ్చేయి, మేము కూడా అక్కడే ఉంటాము అని అనగానే అలాగే వదిన, మీరు నా పక్కనే ఉండండి, నాకు భయంగా ఉంది అమూల్య భయపడుతూ ఉంటుంది. సరే నీ పక్కనే ఉంటాము అని ఇక భాగ్యం కూడా చెప్తూ ఉంటుంది. ఇక బయటికి వెళ్ళేసరికి విశ్వ అయితే కార్ దగ్గర తన మనుషులతో వెయిట్ చేస్తూ ఉంటాడు. అమూల్య విశ్వాన్ని చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అమూల్య విశ్వ దగ్గరికి వెళ్ళగానే ఇక విశ్వ, నాకు తెలుసు అమూల్య, నా కోసం నువ్వు వస్తావని తెలుసు అని బాధపడినట్లు నటిస్తూ ఉంటాడు. అది చూసి అమూల్య, విశ్వ నేనేమీ నీ కోసం నీతో రావడానికి రాలేదు, నన్ను మర్చిపోమ్మని నీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి వచ్చాను అని అనగానే విశ్వ శాకైపోతాడు. ఏంటమూల్య నువ్వేనా ఇలా మాట్లాడేది? నిన్ను ప్రాణంగా ప్రేమించాను, ఇప్పుడు ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు అని అంటూ ఉంటే, చూడు విశ్వ, నీకు ఇంతకు ముందే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మా అమ్మ నాన్న మా అన్నయ్యలు నా మీద చూపించే ప్రేమ కంటే నువ్వు నా మీద చూపించే ప్రేమ నాకు ఎక్కువేమీ కాదు, నాకు వాళ్ళే ముఖ్యం. వాళ్ళ కోసం నేను నా ప్రేమని కాదు ప్రాణాన్ని కూడా వదిలేస్తాను. చూడు, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నువ్వు కూడా ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటాను. విశ్వ నన్ను మర్చిపో అని చెప్పగానే ఇక విశ్వ, లేదా అమూల్య, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, ప్లీజ్ మనం ఎక్కడికన్నా వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని అంటూ ఉంటే ఇక అమూల్య, విశ్వ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నేను ఇది చెప్పడానికే వచ్చాను, నేను వెళ్తున్నాను అని వెళ్తూ ఉంటే ఇక విశ్వ ఒక్కసారిగా అమూల్య చెయ్యి పట్టుకుంటాడు. అది చూసి అమూల్య, వల్లి, భాగ్యం షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. విశ్వ ఏం చేస్తున్నావు, చెయ్యొదులు అని అమూల్య అంటూ ఉంటే, ఎక్కడికే వదిలేది, ఎక్కడికి వెళ్తావు? నేనెంతో ప్లాన్ చేసి నిన్ను ట్రాప్ చేసి మీ కుటుంబం మీద పగ తీర్చుకోవాలని నిన్ను ప్రేమ పేరుతో మోసం చేశాను. కానీ చివరి నిమిషంలో హ్యాండ్ ఇస్తావా? నాకున్న ఏకైక ఆయుధానివి నువ్వు, నిన్నెలా వదులుకుంటానే? ఈరోజు నిన్ను లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటాను. నిన్ను అడ్డు పెట్టుకుని మీ అన్నయ్య, మీ నాన్న, మీ కుటుంబం మీద పగ తీర్చుకుంటాను అని విశ్వ అనగానే అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. విశ్వ, ఛీ, నువ్వు ఇంత మోసగాడివా? నువ్వు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నావని నిన్ను నమ్మాను, కానీ ఇంతలా మోసం చేస్తావా అని అనగానే, ఏంటే నేను నిన్ను ప్రేమించడానికి నువ్వేమైనా అప్సరసవా? నేను నీ కుటుంబం మీద పగ తీర్చుకోవడానికే నిన్ను వాడుకోవాలి అనుకున్నాను, కానీ చివరి నిమిషంలో నా ప్లాన్ మొత్తం పాడు చేశావు అని విశ్వ అంటూ ఉంటే వల్లి భాగ్యం షాక్ అయిపోతారు. ఇక వల్లి, రేయ్ బండోడా, ఏంట్రా నువ్వు చేసేది? మా అమూల్యని ప్రేమిస్తున్నాను అంటే నిజమే అనుకున్నాను, కానీ ప్రేమ పేరుతో ఇంత మోసం చేస్తావా? రే వదలరా, మా అమూల్యని వదలరా అని వల్లి అంటూ ఉంటే ఇక విశ్వ ఏంటే వదిలేది అని విశ్వ అమూల్యని లాక్కెళ్తూ ఉంటాడు. ఇక భాగ్యం వల్లి ఎంత ఆపినా కూడా విశ్వ అయితే తన మనుషులతో అమూల్యని బలవంతంగా కారులో ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటాడు. ఇక వల్లి భాగ్యం ఏం చేయలేక చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక విశ్వ అయితే చాలా సంతోషంగా గర్వంతో నవ్వుకుంటూ, ఇక దీన్ని నా నుండి ఎవ్వరూ కాపాడలేరు, దీని మెడలో బలవంతంగానైనా తాళి కట్టి ఆ రామరాజు మీద పగ తీర్చుకోవాలి అని విశ్వ నవ్వుకుంటూ ఉంటాడు. అమూల్య, విశ్వ నీకు దండం పెడతాను, నన్ను వదిలిపెట్టు అని బ్రతిమిలాన్నా కూడా విశ్వ మాత్రం వదిలిపెట్టడు. అలా కారులో వెళ్తూ ఉంటే ఒక్కసారిగా డ్రైవర్ కార్ని స్టాప్ చేస్తాడు. అది చూసి విశ్వ, రే కారెందుకు ఆపావురా అని అంటాడు. అన్నా కారుకి ఎదురుగా ఎవరో ఉన్నారన్నా అని అనగానే ఎవర్రా అని విశ్వ బయటికి చూస్తాడు. అలా చూసేసరికే కారుకి ఎదురుగా ప్రేమ నర్మద నిల్చుని ఉంటారు. వాళ్ళని చూసి విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి వీళ్ళు ఇక్కడికొచ్చారు అని అనుకుంటూ తన మనుషులతో, రే దీన్ని జాగ్రత్తగా పట్టుకోండి, అస్సలు వదిలిపెట్టొద్దు అని కార్ దిగి ప్రేమ నర్మదల దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అమూల్య అయితే వదినా వదినా అని అంటూ ఉంటుంది. విశ్వ ప్రేమ నర్మదల దగ్గరికి వచ్చి, ఏంటి మీరేంటి నా కార్కి అడ్డుగా ఉన్నారు, మర్యాదగా అడ్డు తప్పుకోండి అని అంటాడు. అప్పుడు ప్రేమ నర్మద, తప్పుకుంటాం, ఖచ్చితంగా తప్పుకుంటాం, ముందు అమూల్యని మాకు అప్పగిస్తే మేము మీ కార్కి అడ్డు తప్పుకుంటాం అని నర్మద అంటుంది. ఏయ్ ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, అమూల్య నా దగ్గర ఉండడం ఏంటి అని అనగానే ఇక ప్రేమ, రేయ్ మాకంతా తెలుసురా, నువ్వు అమూల్యని బలవంతంగా తీసుకెళ్తున్నావని మాకు తెలిసింది, మర్యాదగా అమూల్యని వదిలిపెట్టు లేకపోతే అని అంటూ ఉంటే తెలిసిపోయిందా మీకు? తెలిసిపోయిందా? అవును, అమూల్యని బలవంతంగా తీసుకెళ్తున్నాను. దాని మెడలో తాళి కట్టి ఆ రామరాజు మీద, ధీరజ్ మీద, వాడి కుటుంబం మీద పగ తీర్చుకోబోతున్నాను అని అనగానే ఇక నర్మద ప్రేమ షాక్ అయిపోతారు. ఇక నర్మద, ఏంటి విశ్వ ఏం మాట్లాడుతున్నావు? ప్రేమ పేరుతో అమూల్యని మోసం చేసి తన జీవితాన్నే కాకుండా మా కుటుంబాన్ని కూడా బాధ పెట్టాలని చూస్తున్నావా? చూడు విశ్వ, ఇది మంచిది కాదు. మర్యాదగా అమూల్యని మాకు అప్పగించు అని నర్మద అంటుంది. ఇక విశ్వ, లేదు, నా ప్రాణం పైన అమూల్యని మీకు అప్పగించను, దాన్ని ఈరోజు పెళ్లి చేసుకుంటాను అని విశ్వ అంటూ ఉంటే ఇక ప్రేమ, నాకు తెలుసురా, నువ్వు ఎంత మొండుడివో నాకు తెలుసు. నీకు నీ ప్రాణం కంటే మా కుటుంబం మీద పగ తీర్చుకోవడమే నీకు ముఖ్యమని నాకు తెలుసు. కానీ నేనంటే నీకు ప్రాణం కదన్నయ్య అని ప్రేమ కత్తి తీసుకొని తన గొంతు దగ్గర పెట్టుకుంటుంది. అది చూసి విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక నర్మద అమూల్య కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక నర్మద, ప్రేమ ఏంటి పిచ్చి పని అని అంటూ ఉంటే, అక్క నువ్వేం మాట్లాడకక్క, వీడు ఇలా చెప్తే వినడు అని అంటూ ఉంటే ఇక విశ్వ, అమ్మ ప్రేమ ఏంటమ్మా ఇది, ముందు గొంతు దగ్గర నుండి కత్తి తీయమ్మా అని అంటూ ఉంటే, లేదురా నేను నీ చెల్లెల్ని, నువ్వు నాది నీది ఒకే రక్తం, నీకే అంత మొండితనం ఉంటే నాకెంతుండాలి? నీకు మా కుటుంబం మీద పగ తీర్చుకోవడం ఎంత ముఖ్యమో నాకు మా అత్తవారింటి పరువు అంతే ముఖ్యం. మర్యాదగా అమూల్యని మాకు అప్పగిస్తే అప్పగించు, లేకపోతే నేను ఇక్కడే పీక కోసుకొని నీ కళ్ళ ముందే చచ్చిపోతాను అని ప్రేమ అనగానే ఇక విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. విశ్వ ఆలోచిస్తూ ఉంటే ప్రేమ, ఏంట్రా బెదిరిస్తున్నాను అనుకున్నావా అని ఇక ప్రేమ కత్తితో తన గొంతు దగ్గర చిన్న ఘాటు పెట్టుకుంటుంది. దాంతో రక్తం వస్తూ ఉండడం చూసి విశ్వ షాక్ అయిపోతాడు. అమ్మ ప్రేమ వద్దమ్మా వద్దు, నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను, నువ్వంటే నాకు ప్రాణమమ్మా అని అంటూ ఉంటే, అయితే అమూల్యని వదిలేసే అన్నయ్య, లేకపోతే నీ చెల్లెలు చచ్చిపోతుంది అని అనగానే ఇక విశ్వ సరే అమ్మా వదిలేస్తాను అని కారులో ఉన్న తన మనుషులతో, రే అమూల్యని వదిలిపెట్టండ్రా అని అనగానే ఇక అమూల్య కార్ దిగి పరిగెత్తుకుంటూ నర్మద దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంటుంది. ఇక ప్రేమ, అక్క వీడి గురించి నాకు బాగా తెలుసు, అందుకే ముందు నువ్వు అమూల్యం తీసుకొని ఇంటికెళ్ళాక, నువ్వు ఇంటికెళ్ళాక నేను వస్తాను అని అనగానే ఇక నర్మద, ప్రేమ ఏంటి పిచ్చి పని అని అంటుంది. అక్క నువ్వేం మాట్లాడకుండా అమూల్యని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళు, నువ్వు ఇంటికి వెళ్ళాక నాకు కాల్ చేయి, నేను వస్తాను అని ప్రేమ చెప్పగానే ఇక నర్మద అమూల్యని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. అమూల్య చిక్కినట్టే చిక్కి చేజారిపోయినందుకు విశ్వ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఈ విధంగా విశ్వాకి అమూల్యాన్ని కాపాడి ప్రేమ నర్మద షాక్ ఇవ్వబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.